Hi viewers and my channel members, Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. నేను రాసిన ఈ వృద్ధమైన భార్యాభర్తల ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం ఏడు. నందు భోంచేసి రెస్ట్ తీసుకుంటూ ఉండగా సంధ్య వచ్చింది. అక్కా! బావ వచ్చాడని తెలిసింది. ఎక్కడికి వెళ్ళాడట? ఎందుకు వెళ్ళాడట? ఏమైనా చెప్పాడా? అంటూ నందు పక్కన కూర్చుంది. ఆ చెప్పారు. తిరుపతి వెళ్ళారట. నన్ను వదిలి ఉండలేక మళ్ళీ వచ్చేశానని అన్నారు ముసిముసిగా నవ్వింది నందు. ఆ మాత్రం దానికి ఉత్తరం రాసిపెట్టి వెళ్ళడం ఎందుకు? నీతో చెప్తే వద్దనేదానివా ఏంటి? వెళ్ళమని చెప్పేదానివి కదా ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంది సంధ్య. మనం ఎవరమైనా స్వామి దర్శనానికి వెళ్తాను అంటే వద్దంటామా ఏంటి? విడ్డూరం కాకపోతేను. అయినా బావ ఇలా వెళ్ళి అలా వచ్చానని చెప్తే నువ్వెలా నమ్మేశావ్? నేనైతే నమ్మను. ఖచ్చితంగా తను వేరే ఉద్దేశంతోనే వెళ్ళి ఉంటాడు. అదేంటో నువ్వడిగి ఉండవు. అదేమిటో తను నీకు చెప్పి ఉండడు అన్నది సంధ్య. ఆమె అన్నదానికి చిన్నగా తల పంకించిన నందు, ఎలా అయితే ఏంటి? మళ్ళీ నాకోసం వచ్చేశారు కదా! అది చాలు నాకు భుజాలు కదిలించింది నందు. అక్కా! నువ్విలా మెతకగా ఉన్నావు కాబట్టే బావ అలా ప్రవర్తిస్తున్నాడు. నీ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని నీతో ఆడుకుంటున్నాడు. నువ్వు ఉత్త వెర్రిబాగుల దానిలా ఉన్నావ్. అందుకే నువ్వు అసలు విషయం అర్థం చేసుకోవడం లేదు నిష్ఠూరంగా మాట్లాడింది సంధ్య. అయినా అక్కా! నాతో నాకో డౌట్ ఆలోచనగా అన్న ఆమె ఇంకెప్పటికీ నేను నీ దగ్గరికి రానని చెప్పి అంత పెద్ద ఉత్తరం రాసి వెళ్ళి పెట్టిన మీ ఆయన్ని ఇలా రాగానే అలా క్షమించేశావ్? నేనైతే అస్సలు క్షమించేదాన్ని కాదు. చెడామడా వాయించేదాన్ని. ఇంత జరిగాక కూడా మీ నాన్నగారు నిన్నొక్కదాన్ని ఎలా పంపారు? తను కూడా నీతో పాటుగా వచ్చి ఎందుకు అల్లుడుగారు ఇలా చేశారని గట్టిగా నిలదీసి ఉండాల్సింది. తను నీతో ఎందుకు రాలేదు? అనుమానపడింది సంధ్య. తర్వాత వస్తానన్నారు కదా అమాయకంగా అన్నది నందు. ఇదిగో అక్కా! నువ్విలా మాట్లాడితేనే నాకు ఒళ్ళు మండుతుంది. అరే అదే మా నాన్నగారైతేనా ఇలా నన్నొక్కదాన్ని పంపించేవాళ్ళు కాదు. ఖచ్చితంగా నాతోపాటు వచ్చి అల్లుని చొక్కా పట్టుకుని నా కూతురి జీవితం ఏం కావాలి అనుకున్నావురా అని ఆ చెంప ఈ చెంప వాయించేవారు. మీ నాన్నగారేమో అలా నువ్వేమో ఇలా. అందుకే బావగారు అలా తయారయ్యారు. ఇలా అయితే కష్టం అక్కా! నువ్వింకా బావ దృష్టిలో చులకనైపోతావ్. కేవలం తనొక్క పెళ్ళాం మాత్రమే నేను చెప్పినట్టు ఓ మూలన పడి ఉంటుంది.
నన్ను ఏమీ అనదు. నేనేం చేసినా చెల్లుతుంది అనుకుని ఈరోజు ఇది చేశాడు. రేపొద్దున ఇంకేదైనా చేస్తాడు. బావ ఆగడాలకు అంతముంటుందా? మీ కాపురానికి సేఫ్టీ ఉందా? లేదు కదా? సూటిగా ప్రశ్నించింది సంధ్య. నిజమేనని తల పంకించింది నందు. నువ్వు బాగా చదువుకున్నావ్. కానీ ఏం లాభం? ఇదిగో ఇలా బేలగా ఉండి బావకు ఆ అవకాశం నువ్వే ఇస్తున్నావ్. ఒకసారి తప్పు చేసిన వాడిని గట్టిగా మందలిస్తేనే మరో తప్పు చేయడానికి భయపడతారు. అలాంటిది నువ్విలా వదిలేస్తే ఎలా? ఏదో ఒకటి చేసి బావకు బుద్ధి వచ్చేలా చెయ్. మామయ్యని, మీ నాన్నగారిని పిలిచి పంచాయితీ పెట్టించు. బావ ఇలా చేయడం కరెక్ట్ కాదు. అసలాయనకి ఇలా చేయవలసిన అవసరం ఎందుకొచ్చిందని గట్టిగా అందరి ముందు నిలదీ. అంతేకాదు మరోసారి ఇలాంటి పనులు చేయకుండా ఉంటానని అతనితో చెప్పించు. నేనైతే ఇలాగే చేసేదాన్ని. నీలాగా అబ్బా నా మొగుడు తిరిగి వచ్చాడు కదా చాలు అని సంబరపడి నెత్తిన పెట్టుకునేదాన్ని కాదు హితం పలికింది సంధ్య. అంతా అయిపోయాక ఇప్పుడేం చెయ్యమంటావ్? బేలగా అడిగింది నందు. అంతా ఏమీ అయిపోలేదు. ఇప్పటికేమీ మించిపోయింది లేదు. నేను చెప్పినట్టు విని పెద్దవాళ్ళను పిలిపించు. లేదంటే నువ్వే బావను తీసుకుని ఊరికి వెళ్ళు. అక్కడ పంచాయితీ పెట్టించు. బావ ఏం చేశాడో, దానివల్ల నువ్వెంత బాధపడ్డావో వాళ్ళకి చెప్పు. పెద్దవాళ్ళు అర్థం చేసుకుంటారు. బావని మందలించి గట్టిగా బుద్ధి చెప్తారు. అప్పుడే కదా బావలో మార్పు వస్తుంది. ఇలాంటి పనులు మరోసారి చేయకుండా ఉంటాడు. నిన్ను బాధపెట్టకుండా చక్కగా చూసుకుంటాడు. అంతేకాదు నువ్వంటే ఏంటో కూడా బావకి తెలిసి వస్తుంది. నువ్విలా అమాయకంగా ఉంటే ఇంకా ముందు ముందు అనేక సమస్యలు తెచ్చిపెడతాడు. నిన్ను మరింతగా బాధపెడతాడు. అందుకని నా మాట విను. నేను చెప్పినట్టు చెయ్ అని నందుకి హితబోధ చేసింది. సంధ్యా! నీకు బావ గురించి తెలియదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావ్. తెలిస్తే ఇలా అనవు. బావ ఎలాంటివాడో నాకు మాత్రమే తెలుసు. పెళ్ళయినప్పటి నుండి చూస్తున్నాను కదా! ఆయన ఎలాంటి వారో, ఆయన మనస్తత్వమేమిటో నాకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. బావ చిన్నప్పటి నుండి ఒక గొప్పింటి బిడ్డగా ఏ పనీ చెయ్యకుండా దర్జాగా బ్రతికాడు. కంటి చూపుతో తనకు కావలసిన పనులన్నీ పనివాళ్ళతో చేయించుకునేవాడు. అంతేకాదు ఆయనకి ఈగో ఎక్కువే. తనకి ఎవరూ నీతులు చెప్పకూడదు. తనకు అన్నీ తెలుసు. తనకి తెలిసినన్ని విషయాలు అంటూ ఏమీ లేవు అన్న గుడ్డి నమ్మకంతో ఉన్నాడు. నువ్విలా అని ఎవరైనా అంటే ఆయనకు చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. ముఖ్యంగా నేను ఆయనకి ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు. నువ్వు చేసింది తప్పు అని అసలనకూడదు. అలా అంటే బావకి పౌరుషం పొడుచుకొస్తుంది. కోపం నషాళానికి అంటుతుంది. అప్పుడు నేను వద్దన్నది తను కావాలని చేస్తాడు. అంతేకాదు ప్రతిక్షణం తన మనసుకు నచ్చినట్టుగా ఉండాలి అనుకుంటాడు. తన మనసు ఏది కోరుతుందో అదే చేస్తాడు. మనం ఎంత చెప్పినా వినడు. తనకి నచ్చకపోతే అది చెయ్యడు.
ఎదుటివాళ్ళ గురించి, వాళ్ళ మంచి చెడులు, కష్టసుఖాల గురించి అస్సలు ఆలోచించడు. తనకెప్పుడూ తన సంతోషం ముఖ్యం. ఎదుటివాళ్ళు ఏమైపోయినా ఫరవాలేదు. అది అతని నైజం. ఇన్నాళ్ళ మా కాపురంలో నేను తెలుసుకున్న పచ్చి నిజం ఇది. ఆయన ఎంత రొమాంటిక్ మూడ్ లో వున్నా సరే నేను ఆ సమయంలో తనకు నచ్చనిది ఒక చిన్న మాట అన్నాను అనుకో అంతే ఇక అతనిలో నుండి ఆ రొమాంటిక్ ఫీలింగ్ ఎగిరిపోతుంది. తనలో దాగి వున్న ఉగ్రరూపం బయటికి వస్తుంది. అలాంటిది నువ్వేమో ఏకంగా పంచాయితీ పెట్టించి నలుగురితో బావకు బుద్ధి చెప్పించు అంటున్నావ్. అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? అక్కడ ఆయన ఏం మాట్లాడతాడో తెలుసా? నువ్వు ఊహించనైనా ఊహించలేవు. అందుకని నువ్వు నాకు ఇలాంటి సలహా ఇస్తున్నావ్. నువ్వు చెప్పినట్టుగా నేను గనక పంచాయితీ పెట్టిస్తే ఆయనకు బుద్ధి రావడం అటుంచు మరింత మొండిగా ప్రవర్తిస్తాడు. కఠినమైన నిర్ణయం తీసుకుంటాడు. అదేమిటో తెలుసా సంధ్య? బాధతో కన్నీరు నింపింది నందు. ఆ ఏముంది నాకు బుద్ధి చెప్పే బదులు మీ కూతురికి అదేదో చెప్పండి అంటాడు అంతేగా! అలా అంటే మాత్రం వాళ్ళు ఊరుకుంటారా ఏంటి? అతనికి చెప్పాల్సిన ఆ నాలుగు మాట నాలుగు మంచి మాటలు చెప్పేస్తారు. తరుణ్ లోతైన మనసు తెలియని ఆమె ఎంతో తేలికగా మాట్లాడింది. మా ఆయన అలా అనే రకం కాదు. కొంచెం తేడా కదా! అందుకే ఇదిగో ఇలా అంటారు. నాకు నందుతో కాపురం చేయడం ఇష్టంలేదు. ఆమె నా మనస్తత్వానికి సరిపడదు. నేను ఎడ్డమంటే తను తెడ్డమంటుంది. చెప్పినమాట అస్సలు వినదు. బాగా చదువుకున్నాను అన్న పొగరు ఎక్కువ తనకి. ఇంతకాలంగా దాంతో కాపురం చెయ్యలేక విసిగిపోయాను. ఇక నావల్ల కాదు. అయినా మా నాన్నగారు ఎప్పటినుండో చెప్తూనే వున్నారు. ఆమెను వదిలించుకోమని. నేనే మారకపోతుందా అని ఇంతకాలం ఓపిక పట్టాను. ఇక నాతో కాదు. అందుకని మీరందరూ కలిసి విడుపు కాగితం రాయించి ఆమెతో నాకు విడాకులిప్పించండి అంటాడు. అంతే తప్ప నేను తప్పు చేశాను ఇక మీదట బుద్ధిగా ఉంటాను అని మాత్రం అనడు. అంతేకాదు బావ ఒక్కసారి నన్ను వదిలేయాలని నిర్ణయించుకున్నాడు అంటే దానికిక తిరుగుండదు. ఎవరెంత నచ్చచెప్పినా వినడు. చాలా మొండిఘటం. ఇక ఆయన ఇష్టం లేదు అని చెప్పిన తర్వాత పెద్దవాళ్ళు మాత్రం ఏం చేస్తారు? సరే వాడికి ఇష్టం లేనిది లేదని చెప్తున్నాడు కదా! ఇష్టంలేని వాళ్ళతో కాపురం చేయడం ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. ఆమె ఎన్ని బాధలు పెట్టిందో అందుకని తరుణ్ అలా పారిపోయాడు అని చెయ్యని తప్పుకు నన్ను బలిచేసి బావని సమర్థిస్తూ మాట్లాడతారు. ఇంకా విడాకుల పత్రం రాయడానికి సిద్ధపడతారు. ఇదంతా ఆలోచించే నేను మౌనం వహించాను. బావ రాగానే ఎందుకిలా చేశావని అడగాలని మనసు పీకుతున్నా అడిగి గొడవపడలేదు. ఇక నువ్వు చెప్పినట్టు పెద్దవాళ్ళని పిలిచి పంచాయితీ పెట్టించాలి అన్న ఆలోచన లేదు నాకు. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందని కర్మ సిద్ధాంతాన్ని నమ్మి మౌనంగా ఉన్నాను.
అలా అని బావ మీద నాకు కోపం లేదని అనుకోకు. చాలా అంటే చాలా ఉంది. ఎందుకిలా చేశావని నిలబెట్టి నిలదీయాలని ఉంది. కానీ అలా చేయలేక నా ఆవేదనని, ఆక్రోశాన్ని నాలోనే అణుచుకున్నాను. నా కోపాన్ని చూపించడానికి ఇది సరైన సమయం కాదు. అందుకని సహనం వహిస్తున్నాను. ఇలా ఎంతకాలం అంటావేమో, దేనికైనా టైం రావాలి కదా. అలా వచ్చిన రోజు ఖచ్చితంగా నేను బావని నిలదీస్తాను. పదునైన మాటలతో కడిగి పారేస్తాను. ఇప్పుడే బావని నిలదీయాలంటే ఎంతసేపు నిలదీయొచ్చు. కానీ బావ నన్ను వదిలేసి హాయిగా ఉండగలడు. కానీ నేనలా ఉండలేను. దానికి కారణం బావ మీద నాకున్న అమితమైన ప్రేమ ఒక కారణమైతే, రెండవది సమాజం అని చెప్పొచ్చు. మా ఆయన నన్ను వదిలేస్తే నేను వెళ్ళి పుట్టింట్లో ఉండాలి. అలా ఉండడం నాకు ఇష్టం లేదు. అక్కడ ఉండడం వల్ల నాకు ఒరిగే మంచంటూ ఏమీ లేదు. పైగా నిందలు పడవలసి వస్తుంది. అందరి ముందు తప్పు చేసినట్టుగా తల వంచుకొని బ్రతకవలసి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. ఇక్కడ అయితే బావ ఒక్కడే నన్ను తిడతాడు, బాధ పెడతాడు. కానీ అక్కడ ఉంటే అందరూ నన్ను తిట్టేవాళ్ళే. నీ మూలంగా మీ చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళు జరగవని, మీ అమ్మా నాన్నకు మనశ్శాంతి లేకుండా చేశావని, భర్తకి అనుకూలంగా ఉంటూ కాపురం చేయడం చేతకాక పుట్టింటికి చేరావని ఇలా ఏవేవో మాటలు అంటూ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తారు. నాది నేను సంపాదించుకుని తింటున్నా నాకంటూ విలువ ఉండదు. అనరాని మాటలు అంటూ నన్ను అవమానిస్తారు. కోరి నేను ఇన్ని కష్టాలు కొని తెచ్చుకోవడం నాకు అవసరమంటావా చెప్పు? ఇంతెందుకు, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా, రేపొద్దున బావ నన్ను వదిలేస్తే నేను మాత్రం పుట్టింటికి చేరితే అప్పుడు నువ్వేమంటావు? మా అక్కకి బావతో కాపురం చేయడం చేత కాలేదు, భర్తని కొంగున ముడివేసుకోవడం తెలియలేదు, అందుకే అలా మా బావ వదిలేశాడని నువ్వు కూడా నా విషయంలో చులకనగా మాట్లాడతావు. ఏదేమైనా బయటికి చెప్పినంత తేలిక కాదు. స్వయంగా అనుభవిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ వేదన, ఆ కష్టమేమిటో. బాధతో వాపోయింది నందు. నువ్వు చెప్పింది నిజమే అక్కా. నేను ఇంత దూరం ఆలోచించలేదు అన్న సంధ్య తను వచ్చి చాలాసేపు అయిందని చెప్పి వెళ్ళింది. బావా, నువ్వు ఇంకెన్ని తప్పులు చేస్తావో చెయ్యి. ఇంకా ఎన్ని విధాలుగా నన్ను బాధ పెడతావో పెట్టు. వాటన్నిటినీ సహిస్తాను, భరిస్తాను. కానీ అది నాకొక బిడ్డ పుట్టే వరకు మాత్రమే. ఆ తర్వాత నువ్వు చేసిన ఏ చిన్న తప్పు నేను క్షమించను. నిన్ను భరించను. అప్పటి సందర్భాన్ని బట్టి నీకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అలాంటిది ఇస్తాను. అంతవరకు ఎందుకు ఆగుతున్నానో తెలుసా? నీ మీద నాకున్న పిచ్చి ప్రేమ ఉండడం ఒకటే కాదు. నువ్వు అనకూడని మాట అన్న తర్వాత నాలో పంతం పెరిగింది. ఎలాగైనా నేను నీ బిడ్డకు తల్లిని కావాలని మంగమ్మ శపథం పట్టాను. నువ్వు చెప్పినట్టుగా మరొకరితో పడుకొని బిడ్డను కనడానికి నేను క్యారెక్టర్ లేని దాన్ని అనుకున్నావా? నేను నిప్పులాంటి దాన్ని. నా మనసు స్వచ్ఛమైంది. అందులో నీకు తప్ప మరొకరికి స్థానం లేదు. నువ్వు తప్ప నా మేనిని మరొకడు తాకుతాడు అన్న ఊహను కూడా నేను భరించలేను. నా తనువు మనసు ఎప్పటికీ నీకు మాత్రమే సొంతం. అది నేను నీతో ఉన్నా లేకున్నా.
నేను తల్లిని కావడం నాకెంత ముఖ్యమో అది నీ బిడ్డకు మాత్రమే తల్లిని కావడం నాకంతకన్నా ముఖ్యం. దానికోసం నేను ఎంతటి బాధనైనా భరిస్తాను. ఎన్ని అవమానాలైనా సహిస్తాను. ఒక్కసారి నేను తల్లిని అయ్యాక అప్పుడు చూపిస్తాను ఈ నందు అంటే ఏమిటో. ఈ నందుకి ఉన్న ఆత్మాభిమానం ఎలాంటిదో. నాకు బిడ్డ పుట్టేవరకే నీ ఆగడాలు అయినా నీ ఆకతాయి పనులైనా ఆ తర్వాత ఈ నందు శివంగి అవుతుంది. నువ్వు నన్ను బాధ పెట్టాలని చూసినప్పుడల్లా పంజా విసురుతుంది. ఇంతవరకు నువ్వు నాలో చూసిన మంచితనం, ప్రేమ అప్పుడు మచ్చుకైనా నీకు కనిపించవు. ఇప్పుడు నేను నీ ప్రేమ కోసం తపిస్తున్నాను కదా, అప్పుడు నువ్వు నా ప్రేమ కోసం తహతహలాడేలా చేస్తాను. ఈ నందు అంటే ఏమిటో అప్పుడు చూపిస్తాను. అంతవరకు నాకీ యాతన తప్పదు మనసులో కచ్చాగా అనుకుంది నందు. అతడు చేసిన పనివల్ల ఆమె మనసులో ప్రేమకి బదులు చిన్నగా పంతం, పగ మొదలైంది. అది ఏ ప్రళయానికి దారితీస్తుందో. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.